రాశి ఫలితాల్లో మేము ఎప్పుడూ కూడా అన్ని కార్యక్రమాలు అందరికీ శుభం జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూనే ప్రతి కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఇక శివప్రసాద్ గురువు గారితో నా ప్రయాణం మూడు సంవత్సరాలుగా కొనసాగుతుంది. ప్రతి కార్యక్రమం నైంటీ నైన్ పర్సెంట్ హిట్ అవుతూనే ఉంది. ఏ కార్యక్రమం చేసినా ధర్మ సందేహాలు చేశాను, రాశి ఫలితాలు చేశాను, అలాగే పండగలకు సంబంధించి స్పెషల్స్ చేస్తూ ఉన్నాను. ఏ కార్యక్రమం చేసినా తప్పకుండా అన్ని కార్యక్రమాలు కూడా విజయవంతం అవుతూనే ఉన్నాయి మీ అందరి ఆదరాభిమానాలతో. ప్రేక్షకులందరికీ హిట్ టీవీ తరపున మేము చేసే ఈ కార్యక్రమాలు చూసే ప్రతి ఒక్కళ్ళకి కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు.
శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. ముందుగా హిట్ టీవీ ప్రేక్షక మహాశయులందరికీ కూడా రెండు వేల ఇరవై ఐదు సంవత్సరము ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. అందరికీ పంచముఖాంజనేయ స్వామి అనుగ్రహము, అమ్మవారి అనుగ్రహము పరిపూర్ణముగా కలిగి మీరందరూ కూడా ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో తులతూగుతూ సంతోషముగా ఉండాలి అని కోరుకుంటూ జయోస్తు.
గురుగారి తదుపరి రాశి Dhanussu Rasi. Dhanussu Rasi వారికి ఏ విధంగా ఉందండి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం?
Dhanussu Rasi వారికి ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఎలా ఉంది అంటే కొంచెం మిశ్రమ ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి వీళ్లకు. అంటే శనేశ్వరుడి యొక్క ప్రభావము కొంతవరకు, కుటుంబములో సమస్యలు అనేటువంటివి కొంచెము తీవ్రత కావటము ఈ సంవత్సరం, సంఘములో చెడ్డ పేరు లాంటిది ఏదో ఇన్నాళ్ల నుంచి పెట్టుకున్నటువంటి పేరు కాస్త పోయి అయ్యో ఈయననా, ఈయనంతటి వాడు ఇలా చేశాడా, ఇతనిట్లా చేసినాడా అని నలుగురు అనుకునేటువంటి విధముగా రావటం, కేసులు ఉన్నప్పటికీ ఏదైనా ఇబ్బందులు అవి ఇవి కలిగినప్పటికీ వాకు చాతుర్యముతో మనోనిబ్బరముతో ముందుకు వెళ్ళటం అనేటువంటిది జరుగుతుంది గాక. అలాగే మనోనిబ్బరముతో కొన్ని పనులు సాధించుకోవటం అనేటువంటిది కూడా తెలుసు వీళ్ళకు. అంటే మామూలుగా ఎక్కడ వాళ్ళ ప్రతిభ చూపించాలి, ఎక్కడ తగ్గి అణిమణిగి ఉండాలి అనేటువంటి దాని వలన అలా ఉండేటువంటి విధానం ఉంటుంది. అలాగే గృహయోగం అనేటువంటిది ఉంది. బాగా కష్టపడి చేసుకుంటే తప్పకుండా అయి తీరుతుంది గాక. వివాహం కావాల్సినటువంటి వాళ్లకు వివాహం, ఉద్యోగం కావాల్సినటువంటి వాళ్లకు ఉద్యోగం రావటం జరుగుతుంది. వ్యాపారాలలో మంచి యోగం అనేటువంటిది ఉంటుంది. వ్యాపారం చేసుకునేటువంటి వ్యాపారస్తులకు మాత్రం యోగం.
సినిమా రంగము, వ్యాపార రంగం వారికి కొన్ని కొన్ని ఇబ్బందులు ఉంటాయి. సినిమా రంగంలో ఉండే వాళ్లకు, వ్యాపార రంగంలో ఉండేటువంటి వాళ్లకు కొన్ని ఇబ్బందులు అయితే ఉంటాయి గాక. విద్యార్థిని విద్యార్థులకు మంచి కాలముగా ఉంటుంది, ఉండబోతున్నది. ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లకు దగ్గర వరకు వచ్చి కొన్ని వీళ్ళకు చెందాల్సినటువంటివి చెందకుండా పోవడం అనేటువంటిది జరుగుతుంది. కొన్ని యోగాలు తప్పిపోతాయి వాళ్ళకు ఈ సంవత్సరం. ఇక మిగతా వాళ్ళందరికీ కూడా మామూలుగా ఉంటుంది గాక. ఎవరు ఏదనుకున్నా కొంచెము మిశ్రమ ఫలితాలుగా గోచరించేటువంటిది కాబట్టి ఏదో కొంతవరకు పర్వాలేదు, బాగానే ఉంటుంది.
ఇక మిశ్రమ ఫలితాలు అని మీరే చెప్తున్నారు కాబట్టి దైవాన్ని ఎక్కువగా ఆరాధించాలి కాబట్టి ఏ దైవాన్ని ఎక్కువగా ఆరాధించాలి? రంగులు, దిక్కులు చెప్పండి.
ఏ దైవాన్ని ఎక్కువగా ఆరాధిస్తే వీళ్లకు మేలు జరుగుతుంది అంటే నవగ్రహాలను ఎక్కువగా ఆరాధిస్తే వీళ్లకు మేలు జరుగుతుంది. ఇక గుడ్డలు ఎటువంటివి వేసుకుంటే బాగుంటుంది అనేటువంటి ఇది ఉంది. కాస్త లైట్ రెడ్ వచ్చేట్టుగా చూసుకొని జాగ్రత్తగా, ఎరుపు మరీ పూర్తి ఎరుపు అంటే బాగుండదేమో కదా, అలా కొంచెం లైట్ రెడ్ లాంటిది వేసుకుంటే మేలు జరుగుతుంది. ఇక దిక్కుల విషయానికి వచ్చేటప్పటికీ నాలుగు దిక్కులు పనిచేస్తాయి, ఇబ్బంది ఏమీ లేదు.
సో ఆ red colour, right red colour ఎక్కువగా కలిసి వస్తుంది Dhanussu Rasi వారికి. అలాగే నవగ్రహాలను ఎక్కువగా ఆరాధించే ప్రయత్నం చేయండి, అన్ని దిక్కులు కలిసి వస్తాయి. మిశ్రమ ఫలితాలని చెప్తున్నారు కాబట్టి తూచా తప్పకుండా చేస్తూ ఒక్కసారి జాతకాలని పరిశీలించుకోండి. ఎందుకంటే జాతకాలను పరిశీలించుకుంటేనే మనం చేసే పని ఎన్ని రోజులు చేయాలి, ఎంతకాలం చేస్తే బాగుంటుంది, ఇవన్నీ కూడా చెప్తారు గురువుగారు. కాబట్టి గురువుగారు మీరు మీట్ అవ్వాలి అనుకుంటే గురువుగారి దగ్గర అపాయింట్మెంట్ కోసం స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయొచ్చు. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తదుపరి రాశితో మళ్ళీ కలుద్దాం. నమస్తే.